తినే కొద్దీ తినాలనిపించే ఎంతో టేస్టీ అయిన శక్కర్ పారాని చక్కెర కూడా యూజ్ చేయకుండా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. కరకరలాడుతూ గుల్లగుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్ కూడా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా 2 కప్పుల మైదా అండ్ 1 కప్పు వరకు పటిక బెల్లం తీసుకోవాలి. ఈ పటిక బెల్లం పౌడర్ చేసుకున్నాక 1 కప్పు ఉండేలాగా చూసుకోవాలి. నేను ఇక్కడ మైదా పిండితో ప్రిపేర్ చేస్తున్నాను కదా, మీరు కావాలి అనుకుంటే 1 కప్పు మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండి యూజ్ చేసుకోవచ్చు. లేదంటే 2 కప్పులు కూడా గోధుమ పిండి తీసుకుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బట్ అచ్చంగా బయట కొనుక్కున్నట్టే రావాలి అనుకుంటే మాత్రం మైదా పిండి యూజ్ చేయండి. టెక్స్చర్ అయినా టేస్ట్ అయినా పర్ఫెక్ట్గా వస్తాయి. అండ్ ఇవి రెండు కూడా ఈ విధంగా జల్లించుకొని తీసుకోవాలి. పటిక బెల్లం పౌడర్ని అలాగే పిండిని రెండింటిని కూడా ఇలా జల్లించుకొని రెండు కూడా ఒకసారి ఈ విధంగా స్పూన్ తోటి మిక్స్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని బాగా వేడి చేసి ఆ వేడి వేడి నెయ్యి ఇందులోకి పోసేసుకోవాలి. ఇలా చేయటం వల్లే మనకి shakkarpara అనేది గుల్లగుల్లగా వస్తుంది. ఫస్ట్ ఈ విధంగా స్పూన్తో కలుపుకోవాలి, నెయ్యి కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి. అండ్ తరువాత కాస్త చల్లారాక చేతితోటి ఈ విధంగా బాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఈ పిండి మొత్తం కూడా కలిపిన తర్వాత మనం చేతితోటి ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే ముద్దలాగా రావాలి. ఈ విధంగా వస్తే పిండి మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టు. నెక్స్ట్ ఇందులోకి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. పిండిలో మనం పటిక బెల్లం పౌడర్ యూజ్ చేసాం కదా, మీరు పటిక బెల్లం ప్లేస్లో పంచదార పొడి కూడా యూజ్ చేసుకోవచ్చు. పటిక బెల్లం పౌడర్ అయితే హెల్దీ కదా అని చెప్పేసి నేను అది యూజ్ చేశాను అనమాట. అండ్ పటిక బెల్లం పౌడర్ వేసాం కాబట్టి పిండి అనేది చాలా ఈజీగా లూజ్ అయిపోతుంది. కాబట్టి కలిపేటప్పుడు కొంచెం టైట్గా కలుపుకోండి. ఇది ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టిన తర్వాత పిండి ఇంకొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇలా కలుపుకున్న పిండిని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసిన తర్వాత ఈ విధంగా మనం చపాతీలు చేసుకునేటప్పుడు తీసుకున్నట్టే పీట మీద కొంచెం పొడిపిండి చల్లుకొని కాస్త పెద్ద ముద్దలుగా తీసుకుని అచ్చం మనం చపాతీలు ఎలాగైతే రోల్ చేసుకుంటామో అదే విధంగా రోల్ చేసుకోవాలి. కాకపోతే ఒక హాఫ్ ఇంచ్ మందం వచ్చేట్టు రోల్ చేసుకోవాలి. ఒక్కొక్కళ్ళు 1 ఇంచ్ మందంలో కూడా ఈ shakkarpara ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు. అలా కావాలన్నా చేసుకోవచ్చు. బట్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఒక హాఫ్ ఇంచ్ మందంలో ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, ఈజీగా ఉంటుంది కుకింగ్ ప్రాసెస్ అనేది. ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం ఫాస్ట్గా కుక్ అవుతుంది. అదే మందంగా చేసామనుకోండి కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఆయిల్లో ఫ్రై అవ్వటానికి. అండ్ ఇవన్నీ కూడా ఒకే షేప్లో రావాలి అనుకుంటే మనం ప్రిపేర్ చేసిన రౌండ్ షేప్కి ఈ విధంగా ఎడ్జెస్ కట్ చేసేసి అన్నీ కూడా స్క్వేర్ షేప్లో వచ్చేట్టు కట్ చేసుకోవాలి. పీసెస్ అన్నీ కూడా ఈవెన్ సైజ్లో రావాలి అనుకుంటే మీరు స్కేల్ యూజ్ చేసి కూడా అన్నీ సేమ్ సైజ్ వచ్చేట్టు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్గానే కట్ చేస్తున్నాను. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను కదా, మీరు కావాలి అనుకుంటే డైమండ్ షేప్లో అయినా రౌండ్ షేప్లో అయినా మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకుని తీసుకోవాలి. అండ్ ఇలా పీసెస్ కట్ చేసుకున్న తర్వాత ఒకదానికొకటి ఈజీగా అంటుకుపోతాయి ఇవి. సో అంటుకోకుండా విడివిడిగా వేసుకోవాలి.
చూడండి, నేనైతే అన్నీ కూడా ఒకే ప్లేట్లో వేశాను. సో తీసేటప్పుడు ఒకదానికొకటి అంటికిపోయాయి నాకు, అందుకనే చెప్తున్నాను అనమాట. చూడండి, ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవన్నీ కూడా ఒకదానికొకటి అంటుకోకుండా ఈ విధంగా విడివిడిగా వేసుకోవాలి. తర్వాత వాటంతటవి పైకి వచ్చేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా జస్ట్ ఆయిల్లో పైకి తేలుతున్నాయి అనుకున్నప్పుడు అప్పుడు గరిటె పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. వాటంతటవి పైకి వచ్చేటప్పటికి లోపల వరకు కూడా ఆయిల్ వెళ్ళిపోయి చక్కగా గుల్లగుల్లగా ఉడుకుతాయి. అందుకని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకోవడమే. ఇదే విధంగా మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన shakkarpara రెడీ. ఆయిల్లోంచి తీసేటప్పుడు మెత్తగానే ఉంటాయండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే క్రిస్పీగా అవుతాయి. తెలియకుండా చాలామంది ఆయిల్లోనే క్రిస్పీగా అవుతాయేమో అని అలాగే వేయించేస్తూ ఉంటారు. అలా వేయించడం వల్ల ఏంటంటే మాడిపోతాయి తప్ప క్రిస్పీగా అవ్వవు. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే క్రిస్పీగా అవుతాయి. సో అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోండి. చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ ప్రాసెస్, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ముఖ్యంగా పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి స్నాక్స్ బాక్స్లోకి ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకున్నారనుకోండి, 1 వీక్ వరకు కూడా ఎలాంటి డోకా ఉండదు. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.